Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాల నోటిఫికేషన్స్ కు వయోపరిమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెంచడం జరిగింది. ఏపీపీఎస్సీ ఉద్యోగాలకు వయోపరిమితి పెంచుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం. uniform services కు రెండేళ్లు, non uniform services కు ముప్పై నాలుగు నుంచి నలభై రెండేళ్లకు వయోపరిమితి పెంపు. అది కూడా సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపు జరిగే పరీక్షలకు ఇది వర్తించనుంది. ఏపీపీఎస్సీతో పాటు పలు ఏజెన్సీలు నిర్వహించే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు దీన్ని అమలు చేయనుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉద్యోగాలకు వయోపరిమితి పెంపు. ఏపీపీఎస్సీ ఉద్యోగాలకు వయోపరిమితి పెంచుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. uniform services కు రెండేళ్లు, non uniform services కు ముప్పై నాలుగు నుంచి నలభై రెండేళ్లకు వయోపరిమితి పెంచింది. సెప్టెంబర్ ముప్పై లోపు జరిగే పరీక్షలకు ఇది వర్తించనుంది. ఏపీపీఎస్సీతో పాటు పలు ఏజెన్సీలు నిర్వహించే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు దీన్ని అమలు చేయనుంది. మరి వీటికి సంబంధించి విడుదలైనటువంటి ప్రభుత్వం విడుదల చేసినటువంటి వాటిని కూడా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మనం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ అంటూ ఇది మార్చ్ నాలుగు అంటే ఈ రోజు విడుదల చేయడం జరిగింది. Public services direct recruitment relaxation of upper age limit by two years for uniform services for direct recruitment through A P Public Service Commission and other recruiting agencies up to September thirty twenty twenty five అని ఇవ్వడంతో పాటు పూర్తి వివరాలు ఇందులో ఇవ్వడం జరిగింది. ఏవైతే uniform services ఉన్నాయో అటువంటి uniform services కు రెండు సంవత్సరాల పాటు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు మరి non uniform services కు కూడా ముప్పై నాలుగు నుంచి నలభై రెండేళ్లకు పెంచడం జరిగింది అంటూ మరో సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. జీఓఎంఎస్ నంబర్ థర్టీ సిక్స్ అనే పేరుతో public services direct recruitment relaxation of upper age limit from thirty four to forty two for the post in the non uniform service for the ensuring recruitments through A P P S C and other recruiting agencies up to September thirty twenty twenty five. ఇది కూడా ఈరోజే విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం non uniform services కు మరి నలభై రెండు సంవత్సరాల వరకు ఉద్యోగ ఉద్యోగాల భర్తీకి మరి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు రెండు జీవోలను విడుదల చేయడం జరిగింది. ఒకటి uniform services, ఇంకోటి non uniform services. Uniform services కు రెండు సంవత్సరాలు, నాన్ యూనిఫామ్ సర్వీస్ కు నలభై రెండు సంవత్సరాల వరకు మరి అప్లై చేసుకోవచ్చు. ఇక దీనిపైన ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా అమలు అవుతుంది. మరి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలకు వయోపరిమితి పెంపు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.